Karimnagar Keerthi medical stores లో అన్ని రకాల మందులపై అత్యుత్తమ డిస్కౌంట్తో ఫోన్ నెంబర్ 8712613575.
ప్రస్తుతం మనతో Vh Hanumantha Rao గారు ఉన్నారు. సార్ నమస్తే. ప్రతిపక్షాలు ఇవన్నీ కూడా స్థానిక సంస్థల ఎన్నికల కోసం చేసే స్టంట్స్ అంటున్నాయి.
చూడండి, అపోజిషన్ ఎన్ని చెప్పినా మాకు ఒక చిత్తశుద్ధి ఉంది. తుక్కుగూడలో ఎన్నికలు రాకముందు రేవంత్ రెడ్డి అనౌన్స్ చేసిండు, సోనియా గాంధీ సమక్షంలో 6 డిక్లరేషన్ అన్నాం, రుణమాఫీ అన్నం చేశాం, రైతు బంధు ఇచ్చాం, ఫ్రీ బస్ ఇచ్చాం, 200 యూనిట్ లోపల కాల్చిన వాళ్ళకు ఫ్రీ కరెంట్ ఇచ్చినాం, ఆఖరికి దొడ్డు బియ్యం పోయి సన్న బియ్యం ఇచ్చిన మిగిలింది ఒకటే ఒకటే మహిళలకు 2500 పింఛను, తులం బంగారు. అదొక్కటే మహిళలది కూడా పూర్తి చేస్తాడు.
బంగారం ఇస్తా అంటున్నారా ఏంటి సార్? ఇస్తున్నారా?
నేను చెప్తా, అయ్యా నన్ను మహిళలు అడుగుతున్నారు, అందించిన మా సంగతి ఏంటని నేను రేవంత్ రెడ్డి గారికి చెప్పి మీకు తొందరగా 2500 తులం బంగారు, తులం చూస్తే 1,00,000 రూపాయలు. మరి ఇక ఏదైనా మీ పెన్షన్ ఇవ్వడానికి సాయి శక్తులకు కృషి చేస్తాను.